Hi friends, good morning. ఈరోజు నేను గోరుచిక్కుడు ఫ్రై ఎలా చేయాలో చూపి చూపించబోతున్నానండి. ముందుగా చూడండి, గోరుచిక్కుడుకాయలు తీసుకున్నాను నేను. తీసుకొని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలండి. చిన్నగా కట్ చేయండి, లేకపోతే పెద్ద పెద్దగా చేసేయకండి. ఇవి గట్టిగా ఉంటాయి కాయలు, ఉడకవు. ఇవంతా చెత్త తీసుకోవాలండి. చూడండి, క్లీన్ చేసుకుని నాకు ఇలా ఇంత చెత్త వచ్చింది. ఇవి క్లీన్ చేసుకొని వాష్ చేసుకోవాలండి. ఒక two two or three times wash చేసుకొని తర్వాత అందులో సాల్ట్ను కొంచెం పసుపు యాడ్ చేసుకొని కుక్కర్ పెట్టేసుకోవాలండి. మామూలు నార్మల్గా అయితే కళాయిలో పెట్టి కూడా ఉడికించవచ్చు, అదైతే చాలా టైం పడుతుంది కదా. కుక్కర్లో అయితే మనం త్రీ విజిల్స్ ఉంచిస్తే మనకి సాఫ్ట్ అయిపోద్ది, తొందరగా వేగిపోద్ది కర్రీ అనేది, మనకి తొందరగా రెడీ అయిపోద్ది కర్రీ అనేది. మనం ఎక్కడికి వెళ్ళాలన్నా తొందరగా అంటే ఈజీగా అయిపోద్ది కర్రీ అనేది, ఎక్కువ టైం తీసుకోదు. చూడండి, వీడియోలో చూపిస్తుంటే అలా అలా మొత్తం పసుపు సాల్ట్ వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్ పెట్టేసుకోవడమేనండి. ఈ కుక్కర్ అయ్యేలోపు నేను పోపు వేసుకుంటున్నాను. ముందుగా స్టవ్ ఆన్ చేసుకుని కళాయి పెట్టుకుని కొంచెం ఆయిల్ వేసుకోవాలి. దీనికి ఏం ఇంకేం లేదండి, ఆనియన్స్ను అల్లం వెల్లుల్లి ఎండుమిరపకాయ కరివేపాకు అంతేనండి. మీ కూరకి ఉల్లిపాయలు మాత్రం ఎక్కువ తీసుకోండి, అది అలాగైతే కూర టేస్ట్ ఉంటుంది ఈ చిక్కుడుకి మాత్రం. ఎందుకంటే ఇది కొంచెం ఎగరగా ఉంటుంది. కొంచెం ఆనియన్స్ ఎక్కువ వేస్తే కొంచెం స్వీట్ యాడ్ అయ్యి కర్రీ టేస్ట్ ఉంటుంది. చూడండి, ఆయిల్ హీట్ అయింది కదా, హీట్ అయ్యాక ఆవాలు వేసుకున్నాను, కొంచెం జీలకర్ర, కొంచెం ధనియాలు. ఇవి బాగా ఫ్రై అవ్వాలండి. ఇది చాలా మంచిదండి కర్రీ అనేది, మనకు రక్త ప్రసరణ అవన్నీ బాగా అవుతాయి, మంచిగా జరుగుతుంది. ఈ కర్రీ తినండి, వారంలో టూ are three times తినండి, చాలా మంచిది. ఇది అన్నిటి అన్ని చిక్కుడుల కన్నా గోరు చిక్కుడు చాలా మంచిదండి. కొంతమందికి తినడానికి ఇష్టపడరు, కానీ ఇలా నేను చేసే ప్రాసెస్లో చూ చేసుకోండి, చాలా టేస్ట్గా ఉంటుంది. చూడండి, అవి ఎండుమిరపకాయ అల్లం వెల్లుల్లి వేగిన తర్వాత నేను ఆనియన్స్ కరివేపాకు కూడా యాడ్ చేసుకున్నాను. ఇవి కొంచెం బాగా ఫ్రై అవ్వాలండి. ఇలా కుక్కర్ పెట్టాం కదా, విజిల్స్ కూడా అయిపోయాయి చూడండి, చిన్నది వస్తుంది ఇంకా ఆవిర. కొంచెం చల్లారిన తర్వాత ఈలోపు ఇది రెడీ అయిపోద్ది. ఇంకేంటంటే అది వాటర్తోనే కలిపేసుకోండి, విటమిన్స్ ఏమైనా పోతాయి. వాటర్ వాటర్ ఏం బయట పడేయద్దు. నేను అవి మినరల్ వాటర్ వేసుకున్నాను, ఎందుకంటే నేను కారం ఏం యాడ్ చేయలేదు కదండి, లాస్ట్లో యాడ్ చేసుకుంటున్నాను కదా, ఆ వాటర్తోనే అలా వేసేయచ్చు. చూడండి, ఇది ఎలా ఉడికిందో ఉడికిందో లేదో ఎలా ఉడికిందో చూపిస్తాను మీకు. కానీ చాలా మంచిదండి కర్రీ మొత్తం తినండి, పిల్లలకు కూడా పెట్టండి. చూడండి, ఉడికింది కదా బాగా. దీన్నేమో ఆ పోపులో యాడ్ చేసుకుంటున్నాను. ఇదేంటి ఫ్రై అన్న గ్రేవీ లాగా ఉందని అనుకోకండి, ఇది బాగా అలా ఫ్రై వాటర్ అలాగా ఎగరపెట్టేయాలి. అలా సిమ్లో పెట్టి అలా ఉడికించుకోండి. అవి వాటర్ అంతా ఇంకిన తర్వాత అప్పుడు కారం వేసుకుంటే సరిపోద్ది. కారం ఎక్కువ ఏం అవసరం లేదండి, ఆల్రెడీ ఎండుమిరపకాయలు వేసుకున్నాను కాబట్టి ఎక్కువ అవసరం లేదు, ఒక స్పూన్ కారమే సరిపోద్ది. చూడండి, ఆయిల్ అలా వదులుతుంది కదా, ఆ టైంలో కారం వేసుకోవాలండి. అంతే అంతేనండి. కాసేపు ఒక ఫైవ్ మినిట్స్ అలా ఫ్రై చేసుకొని ఆఫ్ చేసేయడమేనండి. అంతేనండి.
మీకు కనుక నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. కొంచెం ఇంకేమైనా రెసిపీస్ కావాలంటే కామెంట్లో చెప్పండి. ఏమైనా కర్రీస్ అయినా, టిఫిన్ ఐటమ్స్ అయినా, ఏమైనా టిప్స్ అయినా ఏమైనా నేను చేసి పెడతాను. చూడండి ఫైనల్గా నాకు ఎలా వచ్చింది. Thank you for watching. Bye.